హలో నమస్కారం అండి. జగనన్న కాలనీ అండి మాది, కాకినాడ జిల్లా గొల్లప్రోలు గ్రామం. ఈ కాలనీకి జగనన్న గారు గూడి అంటే ఇచ్చారు, కానీ మాకు దారి సరిగా లేదు. వర్షం వస్తే నీరు పడిపోయి పిల్లలకి పెద్దలకి అందరికీ ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఈ ప్రభుత్వం కొంత దారి ఇప్పితే మాకు క్షేమం అవుద్ది. ఇప్పుడు అప్పుడే మేము అప్పుడే ఈ వర్షం వచ్చిన రెండు నెలలు పెట్టి పడుతున్నాం, ఇంకా పడాలా. ఇది కొంచెం మాకు దారి ఏదో ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వమైనా మాకు కొంత కులాసా. కష్టపడే వాళ్ళు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నాం. కష్ట సుఖాలని భరాయిస్తున్నాం. ప్రతి వర్షానికి కూడా దారి పాడైపోతుంది. ఈ దారి బాగోవాలని మాకు రావాలని కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని.
పెద్దలందరికీ నమస్కారం. నా పేరు కర్ణం సచివేణి, మాది కాకినాడ జిల్లా. మాకు జగన్ కాలనీలో స్థలం ఇచ్చారు. ఏ మేము అప్పులు చేసి స్థలాలు ఇంట్లు ఇళ్ళు కట్టుకున్నాం. ఏ కట్టుకున్నాం, వాలంటీర్లు నిలబడినకుండా మమ్మల్ని అప్పులు చేసి మేము కట్టాం. కొంపలేదు, అద్దెలు అంటూ ఉంటానని. కానీ ఈ వర్షం అప్పుడే మూడు టిప్పులు వచ్చిందండి మాకు. మూడు టిప్పులు కూడాని తాగనాకు నీళ్ళు లేదు, రోడ్డు లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళటం లేదు. ఇప్పుడు మా పిల్లలు డెలివరీ అత్తోరు ఇంటికాడ నుంచి తీసుకొచ్చి హాస్పిటల్లో పెట్టారు. మా పరిస్థితి ఏంటండి అసలు? ఏ దారి లేదు, దారి ఎలా వెళ్ళమంటారు మమ్మల్ని? ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు అన్న మాకు ఈ ఒక మంచి పని చేస్తే ఈ బిజ్జి వేసి మాకు మంచి పని చెయ్యండి. అది అదండి మాకు ఈ ఈ అసలు ఈ పిల్లలు బయటకు వెళ్ళనాక లేదండి, తాగనాక నీరు లేదండి, మాకు ఖచ్చితం ధరలు లేదండి. మేము అప్పులు చేసి కట్టామండి, కానీ మాకు ముందుకు మాత్రం ఈ రోడ్డే వేయాలండి.
రేపంటే సేలు మధ్యలో ఉన్నామని చెప్పండి.
మాకు ఏది వేయ పని ఏమి ఇవ్వద్దండి, మాకు రోడ్డు వేసి చూపించండి మాకు.
అందరికీ నమస్కారం అండి. నాకు జగనన్న కాలనీ ఇచ్చారు. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో గొల్లప్రోలులో మాకు జగనన్న కాలనీ ఇచ్చారు. కానీ ఆ జగనన్న కాలనీలో మాకు దారి లేదు సార్. ఈ దారి చుట్టేపులు సేలు మధ్యలో ఇచ్చారండి మాకు. కానీ మధ్యలో ఇచ్చిన దానికి మాకు దారి లేకుండా పోయింది సార్. ఈ దారి లేని మంద పిల్లలకి చదువు పోయిందండి, కష్టపడడానికి దారి లేకుండా పోయిందండి. కనీసం ఇక్కడ మాకు లైట్లు కూడా చాలా వరకు లేవండి. ఏ ఏ బ్లాక్లో అయితే మొత్తం లైట్లే లేవండి. నా తాసుపావులు, జరుగొడ్లు, తేళ్ళు ఇవన్నీ మధ్యలో మేము ఉన్నాం సార్. చిన్న లైట్ వేసుకుని వెళ్ళాలంటే బిక్కు బిక్కుమన్నట్టు ఉంటుంది మాకు. ఇన్ని కష్టపడి ఈ వరద వచ్చిన కాడి నుంచి ఎన్నిసార్లు అయినా బోట్లు వేసి మమ్మల్ని ఎన్నిసార్లు అయినా బయట తీసుకెళ్ళి లాంగ్ తీసుకెళ్తారు సార్. మాకు ఇవన్నీ ఏం వద్దండి, మాకు పలా పట్లాలు వద్దు, మాకు ఇలాగే కిరాణా సామాన్ మాకు ఏం వద్దు, మాకు దారి చూపించడం చాలు. మీరు దారి చూపించడం వల్ల మాకు మా కుటుంబాలు బతుకుతాయి సార్. మా కుటుంబాలు మేము బతకడం వల్ల మేము పని చేసుకుని మేము కొడుకు మూడు పూటలు కొడుకు నిండా తింటామండి. మాకు ఈ జగనన్న కాలనీకి దారి చూపించడం సార్ మెయిన్ మైండ్ మాకు దారి కావాలండి. కానీ అందులో పెద్దవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. కానీ అటు నుంచి ఇటు నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా దారి లేదు సార్. మాకు ఈ దారి ఎప్పుడైతే వస్తుందో మేము హాస్పిటల్ చూపించుకోవడానికే కాదు, మేము బయట నుంచి సరుకులు తెచ్చుకోవడానికే కాదు, మేము మూడు పూటల తిండి తిన్నాము అంటే మాకు రోడ్డు పడాలండి. మాకు రోడ్డులోనే ఉన్నాం మా జీవితం అంటాను. అందుకని మనస్ఫూర్తిగా మాకు ఈ జగన్ గారి కాలనీ, జగన్ గారి కాలనీలో పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ దారి మనస్ఫూర్తిగా మాకు ఈ యొక్క ఆధారం చూపించాలని మనస్ఫూర్తిగా.
నాకు ఫ్రీయేనే కదండి ఇప్పుడు సామాన్లు.
అమ్మ జరిగామ్మా, ఇలా అయిపోయిన వాళ్ళు రండి అమ్మా, అయిపోయిన ఫాస్ట్గా రావాలి. అమ్మా ఇలా పక్క రండి అమ్మా, పక్క రావాలమ్మా మీరు.
ఎలా ఎలా తిరగండి
చేపండి, మిగతా మీరు చూసుకుంటారు.
ఒకసారి వెనక జరగండి, ఇంకా కొద్దిగా సార్, కొద్దిగా వెనక జరగండి. నువ్వు వెనక జరగ బాబు.
సార్ నాయుడు గారు ఎలా చూడండి సార్.
ఓకే సార్, మీరు మిగతాది.
Deputy C M Shri Pawan Kalyan birthday సందర్భంగా ఈ రోజున అనేక సేవా కార్యక్రమం జరిగింది. దాంట్లోనే భాగంగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారి చేతుల మీదుగా మరియు ఇన్ఛార్జి శ్రీనివాసరావు చేతుల మీద కూడా ఇక్కడ ముంపు గురైన ఐదు వందల కుటుంబాలకి నా వంతుగా మాధవి విద్యా సంస్థ తరఫున అందరికీ కూడా ఒక వారం రోజులు సరిపడా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది. ఈ ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మీ అందరూ జయప్రదం చేసినందుకు అందరికీ కూడా నా
ఇదే రకమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బో బోటు ప్లస్ నీటి సదుపాయాన్ని కూడా అప్పుడు కలిగించడం జరిగింది. తిరిగి మళ్ళీ అదే పరిస్థితి ఎలా ఉత్పన్నం అయింది. నిన్నటి రోజున జన సైనికులు ఫుడ్ అందజేశారు. అదేవిధంగా ఇప్పుడు నాయుడు గారు సహకారంతో వీరికి అందజేయడం జరిగింది. బోటు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరు కాలనీ వాసులు ఇప్పుడే అడుగుతున్నారు, మాకు శాశ్వత పరిష్కారం కావాలని. తప్పకుండా మేము వచ్చిన రెండు నెలల్లోనే ఈ రహదారికి లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే వర్షం తగ్గినంటే బ్యాక్ సైడ్ తాడిపత్రి ఉన్న రోడ్డుకి దాన్ని రిపేర్ చేసి ముందు ఎమర్జెన్సీలో పనిచేసి దాన్ని చేస్తాం. అదేవిధంగా కలవట్టుకి ఇప్పటికే ఆల్రెడీ ఎస్టిమేట్ రెడీ అయింది. దాన్ని ఆలోచన చేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి ఈ కాలనీ వాసులు శాశ్వత పరిష్కారం కల్పించే బాధ్యత జనసేన పార్టీ ముఖ్య ముఖ్యంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారని ఈ సందర్భంగా.
బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను కారణంగా కుంభవృష్టితో వర్షాలు కురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాలు నీ జల దిగ్బంధంలో ఉన్నాయి. మన పిఠాపురంలో కూడా ఈ జగనన్న కాలనీ మూడు రోజులుగా జల దిగ్బంధంలో ఉంది. దానికి తోడు ఈ శుద్ధవాగు కూడా పొంగడంతో కాలనీవాసులు బయటికి రావడానికి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా పోయింది. నిన్న మేము వచ్చినప్పుడు తినటానికి తిండి, తాగటానికి నీరు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పడంతో మాకు ఒక బోటు కావాలి అని అడిగాను. వెంటనే బోటు ఏర్పాటు చేయడంతో పాటు నిన్న రాత్రి ఆహార పదార్థాలను జన సైనికులు అందజేశారు. ఈ విషయాన్ని నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడంతో నేను వారికి నిత్యావసరాలు ఒక రోజు సరిపడే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ రోజున ఆయన నిత్యావసర వస్తువుల్ని కాలనీ వాసులు అందరికీ అంద అందజేయడానికి సిద్ధమయ్యి తొలిగా కొందరికి ఇప్పుడు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి విపత్కర సమయాల్లో దాతలు ఈ విధంగా ముందుకొచ్చి అవసరమైన వారికి సహాయపడవలసిందిగా ఈ సందర్భంగా.